అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీకు కనపడేవి పండు ఈగలండి. ఈ పండు ఈగల వల్ల మామిడి రైతులకు కలిగే నష్టం అంతా ఇంత కాదండి. ఇక్కడ మన ఇంట్లో సాధారణంగా కనపడే ఈగలతో పాటు కొద్దిగా పెద్దగా ఉండే పండు ఈగలు ఉన్నాయండి.
ఈగలు, పండు ఈగలు.
ఈ పండు ఈగలు ఏం చేస్తాయంటే మామిడికాయ రెండు వారాలు అలా అయిన తర్వాత ఒక చిన్న ఘాటులాగా పెట్టేస్తాయండి అవి.
మొత్తం సన్న పురుగు.
దాంతో ఒక రెండు మూడు వారాలకు వచ్చేసరికి, అంటే కాయ పెద్ద అయ్యేసరికి అవి కుళ్ళిపోవడం మొదలవుతుందండి. చూస్తున్నారు కదండి,
ఇదంతా పరకే.
ఇక్కడ విపరీతంగా ఉన్నాయండి ఈగలు, పండు ఈగలు. దాంతో కొన్ని కాయలు దెబ్బతినిపోతున్నాయి
ఇక్కడ విపరీతంగా ఉన్నాయండి.
చూడండి.
పండు ఈగల నివారణకై ఈ మధ్యకాలంలో గుడ్డ సంచులు కడుతున్నారండి.